హాయ్, హలో, నమస్తే, welcome to G news global. నేను మీ గణేష్. ప్రతి ఒక్కరూ స్కీమ్ గురించి తెలుసుకోవాలి. ఈ స్కీం ద్వారా 20,000 రూపాయల లబ్ధి పొందుతుంది. ఎవరికి అంటే ఎవరైతే హస్బెండ్స్ చనిపోతారో వాళ్ళకు, ఆ భార్యలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈ స్కీమ్ వర్తిస్తుంది. ప్రతి ఒక్కరూ దీన్ని వినియోగించుకోవాలి. వినియోగించుకొని నలుగురు షేర్ చేసే ప్రయత్నం చేయాలి. ఫస్ట్ ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేసి ఒక నలుగురికి పంపించండి. నలుగురు పంపిస్తే ఈ స్కీమ్ నలుగురు తెలుస్తుంది. పాపం నలుగురు అప్లికేషన్ పెట్టుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాకపోతే మొత్తానికైతే దీనికి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా ఉన్నాయి. దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. అసలు ఏం స్కీము అంటే ఇది NFBF లేదా NFBS అంటే నేషనల్ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ అని చెప్పి స్టార్ట్ చేసారు. ఇది ఓల్డ్ స్కీమే, కాకపోతే పర్టికులర్గా కొన్ని కొన్ని నెలలలో ఇది స్టార్ట్ చేస్తారనమాట. సో ఇప్పుడు ఇది స్టార్ట్ అయింది అంతటా తెలంగాణలో. ప్రతి ఒక్కరు దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఏ విధంగా ఉంటుంది అంటే జాతీయ కుటుంబ ప్రయోజన పథకం ద్వారా వీళ్ళు ఎవరైతే ఇంటి పెద్ద ఇంటి దిక్కు చనిపోతారో వాళ్ళ చనిపోయిన భార్యకు 20,000 రూపాయలు సాయం చేస్తారు. ఇది ప్రభుత్వం నుండి వచ్చే సాయం అన్నమాట. అందుకోసమే దీనికి ఏం చేస్తారంటే ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఉండాలి. అదేవిధంగా వీళ్ళు ఎవరు అర్హులు అంటే ఇన్కమ్ 60,000 అని చెప్పి అన్నారు. కానీ 60,000 కాదు, 60,000 లక్ష కన్నా ఎక్కువ ఉన్నా కూడా ఈ స్కీమ్లో వీళ్ళు ఎలిజిబిలిటీ. ఎందుకు అంటే ఈ రోజులలో బిచ్చగానికి కూడా 60,000 ఉండలేదు ఇన్కమ్, లక్ష దాకా ఉంటుంది. కాబట్టి 60,000 కాదు లక్ష వరకు ఉన్నా కానీ తహసీల్దార్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఇక ఇంకొకటి విషయం వచ్చేసి ఏంటి అంటే దీంట్లో కేవలం 20,000 మాత్రమే రావడం జరుగుతుంది. ఇది ఈ స్కీమ్ రావాలి అంటే మహిళలు 18 సంవత్సరాల నుండి మొదలుకుంటే 59 సంవత్సరాల వరకే ఉండాలి, ఉంటేనే పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే పెన్షన్ వచ్చేవాళ్ళు, రైతు బీమా తీసుకున్న వాళ్ళు, ఇతర ఏదైనా స్కీములలో లబ్ధి పొందిన వాళ్ళు, అదేవిధంగా ఆపద్ బంధు స్కీమ్ కింద లబ్ధి పొందిన వాళ్ళు, వీళ్ళు మాత్రం అనర్హులు. ప్రభుత్వం నుండి వచ్చే ఏ స్కీమ్లో లబ్ధి పొందకుండా ఎవరైతే హస్బెండ్ చనిపోయి ఉంటారో వాళ్ళు మాత్రం అర్హులు. దీనికి డెత్ సర్టిఫికేట్ మ్యాండేటరీ. ఆ డెత్ కూడా డిసైడ్ చేసిర్రు 14/2/2017, సారీ చెప్తా ఒకసారి అండి, సారీ 12/4/2017, ఇంతకుముందు చెప్పింది కాకుండా 12/4/2017లో తర్వాత చనిపోయిన వాళ్ళకి మాత్రమే ప్రయోజనం వస్తుంది. మొత్తానికైతే దీనికి కావాల్సిన డాక్యుమెంట్లు ఏం అడుగుతూ ఉన్నారు అంటే ఎక్కువ మొత్తంలో పెద్దగా డాక్యుమెంట్లు ఏం అవసరం లేదు, మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. ఒకటి డెత్ సర్టిఫికేటు, ఆధార్ కార్డు, మీకు బ్యాంక్ బుక్కు, రేషన్ కార్డు ఉంటే ఫ్యామిలీ సర్టిఫికేటు, ఇవి జతపరిచి మీరు ఒక లెటర్ రాయండి. ఏ విధంగా అంటే నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నా, నాకు పిల్లలు చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది, కాబట్టి నాకు ఈ స్కీమ్ వచ్చేటట్టు చేయండి అని చెప్పి ఒక లెటర్ రాసి ఇవన్నీ జమ చేసి స్థానిక తహసీల్దార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి. మీ సేవలల్లో పోయి అప్లికేషన్ చేసే అవకాశం లేదు, ఇది మాన్యువల్ ప్రాసెస్. చక్కగా ఎంఆర్ఓ ఆఫీస్లో ఇచ్చేందంటే 10 డేస్ లోపట మీకు, 10 డేస్ లోపట మీకు అకౌంట్లో అమౌంట్ పడుతుంది. చెక్కు గిక్కు ఎలాంటిది ఏమి ఇవ్వరు, కేవలం అమౌంట్ మాత్రమే డిస్పోజ్మెంట్ అవుతుంది. ఇది కేవలం 20,000 మాత్రమే వస్తుంది. ఇక ఇందులో చాలామంది అడుగుతూ ఉన్నారు, పెన్షన్ వచ్చే వాళ్ళు ఇట్లా పెట్టుకోవచ్చా అంటే లేదండి. హస్బెండ్ చనిపోయి స్పౌజ్ పెన్షన్ అయితే ఉంటుందో వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా అర్హులు కాదు. మొత్తానికి ఎంటీగా ఉండాలి. ప్రభుత్వం నుండి ఏ స్కీమ్ ఎక్స్గ్రేషియా రూపంలో రావద్దు, క్లీన్గా ఉన్న వాళ్ళకు మాత్రమే ఇది వస్తుంది. ప్రతి ఒక్కరు దీన్ని వినియోగించుకోండి, నలుగురికి షేర్ చేయండి. వద్దు.